సూర్యుడికి ఈరోజు సూర్య భగవానుడికి చక్కగా చిక్కుడుకాయతో రథమును తయారు చేసి అన్నప్రసాదమును ఇత్తడి గిన్నెలో శుభ్రపరుచుకుని చక్కగా ముందర నెయ్యి ఆవు పాలు వేడి చేసుకుని తరువాత దాంట్లో బియ్యం వేసుకుని బాగా మరిగిన పాలల్లో బియ్యం వేసుకుని ముందుగా మనం గిన్నె పెట్టేటప్పుడు దానికి బొట్టు అది పెట్టాలి. బొట్టు అది పెట్టిన తర్వాత ఆవు పాలు మరిగిన ఆవు పాలల్లో బియ్యం అది వేసుకోవాలి.
ఏంటి?
చిక్కుడుకాయ చేసేటప్పుడు రథం చేసేటప్పుడు ఇలా రెండు మొత్తం 7 చిక్కుడుకాయలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం అగరబత్తి పుల్లలతో అయితే కొంచెం గట్టిగా ఉంటుంది పడకుండా. ఫస్ట్ అటొక 2 పెట్టుకోవాలి, ఇక్కడ ఒక 2, అక్కడ ఒక 2 పెట్టుకోవాలి. చూడండి, గమనించండి. తర్వాత ఇక్కడ 2, ఇక్కడ 2 పెట్టుకున్న తర్వాత దీనికి ఇటు సైడ్ 2 వచ్చాలి, అటు సైడ్ 2 వచ్చాలి. తర్వాత ఇంకో 2 చిక్కుడుకాయలు తీసుకుని పైన నిలబెట్టేటట్లుగా ఇక్కడ మనం చూస్తున్న ఏ విధంగా మనం చూస్తున్నాం, ఇక్కడ 2, ఇటొక 2, ఇటొక 2 పెట్టుకోవాలి. తర్వాత మనం త్రిభుజాకారంలో 3 చిక్కుడుకాయలు తీసుకుని ఆ 2, 3, ఈ 2 కింద ఒకదానికి, అటుపక్క దానికి, ఇటుపక్క దానికి అటాచ్ చేసుకునేలాగా పెట్టుకోవాలి. తర్వాత మనం సూర్యుడి రథానికి బొట్టు, గంధం బొట్టు అలా పెట్టుకుని మనకు ఎలా అయితే పిండ తీసుకునేవి నిలబడేలాగా ఉండాలి, అప్పుడు మనకి చక్కగా నిలబడుతుంది. మనం ఎలాగైనా అలంకారం అది చేసుకోవచ్చు. తరించండి. సూర్యుడికి ఆదిత్య హృదయం చదువుకుంటూ సప్తాస్వర్ధమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ముందుగా గణపతి పూజ చేసుకుని తర్వాత సూర్యుడికి అధాంగ పూజ చేసుకుని తర్వాత సూర్యాష్టోత్తరం చేసుకుని నీరాజన మంత్ర పుష్పాలు చేసుకోవాలి. తిలకించండి భక్తులారా. సూర్యుడు మనకి ప్రతిరోజు ఆయువు, ఆరోగ్యాన్ని, అన్నిటికీ ఐశ్వర్యాన్ని, సకల రోగాలను నయం చేసే శక్తి సూర్యభగవానుడు మాత్రం ఉన్నది.
మమ్మీ పడుతున్నాయి అసలు. సరే.
దీంట్లో ఇది.